జనసేన అధినేత Pawan Kalyan పిఠాపురం నుంచి బరిలోకి దిగారు. ఈసారి ఆయన్ను గెలిపించుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు టీడీపీ మీద పడింది. దాంతో ఆ పార్టీకి చెందిన సీనియర్ నాయకులను పంపిస్తూ ఎన్నికల వ్యూహాలను రచిస్తోంది. పిఠాపురం మాజీ M L A T D P incharge S V N Varma జనసేనానితో సమావేశమై పలు కీలక అంశాలపై చర్చించారు. మాజీ మంత్రి సుజయ కృష్ణ రంగారావు కూడా పాలు పంచుకున్నారు. తన దగ్గరకు వచ్చిన వర్మను పవన్ సత్కరించారు. అనంతరం వీరు పిఠాపురం ఎన్నికల గురించి చర్చలు జరిపారు. పిఠాపురంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, తాజా రాజకీయ పరిణామాలు వర్మ పవన్ కి వివరించారు. గెలుపుపై ఏ విధంగా ఎన్నికల వ్యూహం రూపొందించాలనే విషయాలపై వారు చర్చించినట్లు సమాచారం. పవన్ ని పిఠాపురంలో అఖండ మెజార్టీతో గెలిపించుకొని వస్తామని చెప్పారు. ఇక్కడ వార్ వన్ సైడ్ అని పేర్కొన్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా, ఎంతమంది వచ్చినా సింహం సింగిల్గానే ఎదుర్కొని విజయం సాధిస్తుందన్నారు. అన్ని వర్గాల ప్రజలు పవన్ వెంటే నడిచేందుకు డిసైడ్ అన్నట్టు తెలిపారు. మరోవైపు వర్మ మీదనే ఇప్పుడు టీడీపీ బాధ్యతలు పెట్టినట్లు తెలుస్తుంది. వర్మ రెండు వేల పద్నాలుగులోనే నలభై ఏడు వేలు పైచిలుకు మెజార్టీ ఓట్లు సాధించారు. ఆయన అక్కడ బలమైన అభ్యర్థిగా ఉన్నారు. ఆయనకు పిఠాపురంలో అణువణువు తెలుసు. వరుసగా మూడు ఎన్నికల్లో ఆయన పోటీ చేశారు. పిఠాపురంలో ఏ ప్యాకెట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏవి ఎలా కలిసి వస్తాయన్నది ఆయనకు పక్కాగా తెలుసు. దాంతో వర్మ పవన్ గెలుపు బాధ్యతలను తన మీదనే పూర్తిగా వేసుకుంటున్నారు. వాస్తవానికి చూస్తే పిఠాపురం అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయాలని svsn varma భావించారు. కానీ పొత్తులో భాగంగా పిఠాపురం నియోజకవర్గం జనసేనకు కేటాయించారు. పొత్తులో భాగంగా పిఠాపురం నుంచి పవన్ పోటీ చేస్తున్నారని తెలియటంతో వర్మ తీవ్ర నిరుత్సాహానికి గురయ్యారు. టీడీపీ అధినేత చంద్రబాబు నచ్చచెప్పడంతో వర్మ శాంతించారు. ఈ నేపథ్యంలోనే పవన్తో వర్మ భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. పవన్ కి పిఠాపురంలో లక్ష ఓట్లకు తగ్గకుండా మెజార్టీ వస్తుందని పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ ఉదయ్ శ్రీనివాస్ చెబుతున్నారు. ముగ్గురు సీనియర్లను వైసీపీ రంగంలోకి ఇప్పటికే దింపిందని, అయితే ముగ్గురు కాదు మూడు వేల మంది వచ్చినా లక్ష మెజార్టీ పవన్ కి రాకుండా ఎవరూ ఆపలేరని అంటున్నారు. మొత్తానికి పిఠాపురంలో అంతా పవన్ కి సానుకూల పవనాలు వీస్తున్నాయని చెబుతున్నారు.